భగవంతుని నామం జపం చేయడం వల్ల కలిగే లాభాన్ని మీకు ఒక కథ ద్వారా చెప్తాను. ఒక గ్రామంలో భక్త రామదాస్ అనే కృష్ణ భక్తుడు ఉండేవాడు. ఆయన దక్షిణ భారతదేశంలోని గోదావరి నది ఒడ్డున కనకావతి అనే ఊరిలో ఉండేవాడు. రామదాసు చాలా పేదవాడు. అందరి చెప్పులు కుట్టగా వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషించేవాడు. ఆయనకి దేవుడిని ఎలా పూజించాలి అన్న విధి విధానాలు ఏమీ తెలియదు. కానీ నిత్యం దగ్గరలో ఉన్న గుడిలో ప్రవచనాలు వినేవాడు. దూరం నుండి దేవుడి ప్రవచనాలు విని ఆయనకు అర్థమైంది ఒకటే, కృష్ణ గోవింద్ కృష్ణ గోవింద్ అని నామం జపం చేయాలి అని. అలా అతను ఏ పని చేసినా కృష్ణ గోవింద్ కృష్ణ గోవింద్ అంటూ మధ్య మధ్యలో నేను ఎలా ఉన్నా నీవాడినే, నేను ఎలా ఉన్నా నీవాడినే అని అంటూ ఉండేవాడు. హరి హరి అంటూ దేవుడిని పిలుస్తూ ఉండేవాడు. అతని మనసులో నేను భగవంతుడిని ఏ విధంగా ఆరాధించగలను అని ఆలోచించసాగాడు. నాకు ఎలాంటి మంత్రాలు రావు, నాకు ఏ పూజా విధానం తెలీదే అని బాధపడుతూ ఉండేవాడు. భగవంతునికి ధూపదీప నైవేద్యాల కన్నా మంచి మనస్సుతో భక్తుడు ఆరాధిస్తే పలుకుతాడు. రామదాసు చెప్పులు కుడుతూ నేను ఎలా ఉన్నా నీవాడినే ప్రభు, నేను ఎలా ఉన్నా నీవాడినే, హరి హరి అంటూ అనుకుంటూ ఉండేవాడు. కృష్ణ గోవింద్ కృష్ణ గోవింద్ అలవాటుగా అయిపోయింది పిలవడం. ఒకరోజు ఒక దొంగ ముఠ ఒక భక్తుని ఇంట్లో దొంగతనం చేయటానికి వెళ్ళారు. బాగా సంపన్నమైన కుటుంబం. వారి పూజా మందిరంలో శాలిగ్రామం ఉంది. అక్కడ బంగారు కిరీటం, సింహాసనం ఉన్నాయి. ఆ దొంగలు బంగారు కిరీటం, సింహాసనంతో పాటు శాలిగ్రామ్ కూడా తీసుకెళ్ళిపోయారు. బంగారు సింహాసనం మరియు కిరీటాన్ని అమ్ముకున్నారు. కానీ ఆ శాలిగ్రాము ఏమీ పనికి వస్తుంది మనకి అని అక్కడే కూర్చొని భజన చేసుకుంటున్న రామదాసు కనిపించాడు. వారు ఈ రాయి మనకి ఏ విధంగానూ పనికిరాదు అని అతనికి శాలిగ్రామ్ను తీసుకెళ్ళి నీకేమైనా పనికొస్తుందేమో ఉంచుకో అని ఇచ్చేశారు. రామదాసు ఆ రాయిని అతని దగ్గర ఉన్న పనిముట్లని సానపెట్టడానికి వాడేవాడు. ఇలా ఆ శాలిగ్రామ్ని అతని కాలి కింద పెట్టి సానపెడుతూ హరి హరి నేను ఎలా ఉన్నా నీవాడినే అంటూ ఏడ్చేవాడు. ఆ కన్నీటి చుక్కలు ఆ శాలిగ్రాంపై పడేవి. ఒకసారి ఆ ఊరి పండితులు చెప్పులు కుట్టించుకోవడానికి అతని వద్దకు వచ్చారు. వారు అతని రెండు కాళ్ళ మధ్యలో ఉన్న ఆ శాలిగ్రామ్ రాయిని గమనించి చూశారు. అది స్పష్టంగా చక్రం గుర్తున్న రాయి. ఆ రాయి సాక్షాత్తు శాలిగ్రామ్ రాయిగా గుర్తించారు. ఏ నువ్వు పిచ్చివాడివా, నీకు తెలీదా ఆ శాలిగ్రామ్కి నువ్వు ఏం చేస్తున్నావు, అది సాక్షాత్తు ఆ భగవంతుడిగా పూజించాలి అన్నారు.
ఆ అమాయకపు రామదాసు, నాకేమీ తెలియదు, నాకు ఇద్దరు వ్యక్తులు వచ్చి ఇచ్చి వెళ్ళారు, నేను దానిని నా పనిముట్లని సానపెట్టుకోవడానికి వాడుతున్నాను అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి అర్థమైంది, వీడికి ఏమీ తెలియదు అని, ఎంతటి విలువైన రాయి అని, సాక్షాత్తు ఆ భగవంతుని రూపం ఈ విధంగా వాడుతున్నాడు అని. ఆ బ్రాహ్మణుడు రామదాసుకు కొంత డబ్బు ఇస్తాను, నాకు ఆ రాయిని ఇవ్వు అని అన్నాడు. దానికి రామదాసు, మీకు అవసరం పడుతుంది ఇది అంటే ఊరికే తీసుకెళ్ళండి అని ఆ బ్రాహ్మణుడికి శాలిగ్రామ్ని ఇచ్చేశాడు. బ్రాహ్మణుడు చూస్తే అది చాలా విలువైన శాలిగ్రామ్ అయి ఉంటుంది. దానిని ఇంటికి తీసుకెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేసి పూలు, అగరబత్తి, ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తాడు. అన్ని పూజలు చేసిన తర్వాత బ్రాహ్మణుడు తన మనసులో అనుకుంటాడు, దేవుడు నా పూజలకు మెచ్చుతాడు, నన్ను అనుగ్రహిస్తాడు అని అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఆ చెప్పులు కుట్టేవాడి దగ్గర దానిని సానపెట్టే రాయిలా వాడబడింది. నేను ఇంత గొప్పగా పద్ధతిగా మంత్రాలతో షోడోపచారాలతో పూజ చేశాను అని అనుకుంటాడు. కానీ ఆ భగవంతుడికి ఆ రామదాసు ప్రేమగా పిలవటం, ఆయనను ఆరాధించడం, భగవంతుణ్ణి తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకోవడం బాగా నచ్చింది. ఆ కన్నీటి అభిషేకం ముందు పంచామృతం కూడా వ్యర్థమనిపించింది భగవంతుడికి. భగవంతుడు భక్తుని భావాన్ని ఇష్టపడతాడు కానీ ఎంత గొప్ప పూజ చేశావని చూడడు. ఆ కృష్ణుడికి రామదాసు పిలుపులో ఉన్న ప్రేమ బ్రాహ్మణుడి వైభోగంలో కనబడలేదు. ఒకరోజు రాత్రి బ్రాహ్మణుడికి కలలో స్వామివారు కనిపించి నన్ను రామదాసు వద్దకు తీసుకెళ్ళు అని అన్నారు. ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. హే ప్రభు, మీకు ఆ చెప్పులు కుట్టే భక్తుడు నచ్చాడా? ఎలా సాధ్యం అన్నాడు. దానికి భగవంతుడు ఇలా అన్నాడు, ఎప్పుడైతే అతను హరి గోవిందు నేను ఎలా ఉన్నా నీవాడినే, ఎలా ఉన్నా నీవాడినే అని అంటూ ఉంటే అంతకన్నా వేరే వేదమంత్రాలు ఎందుకు? భక్తిభావంతో అతని కన్నీటి చుక్కలు నాకు మీరు చేసే అభిషేకాల కన్నా ఎక్కువ అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ చెప్పులు కుట్టేవాడిపై భగవంతుడి కృప ఉందని, ఆ దేవుడు రామదాసు వద్ద ఉండటానికి ఇష్టపడుతున్నారని రామదాసు వద్దకు వెళ్ళి చెప్పాడు. రామదాసు భక్తిని చూసి ఆ బ్రాహ్మణుడిలో ఉన్న అహంకారం నశించిపోతుంది. రామదాసుకి వెళ్ళి ఆ శాలిగ్రామ్ తిరిగి ఇస్తాడు. ఇది నీవు అనుకుంటున్నట్లు మామూలు రాయి కాదు రామదాసు, ఇది సాక్షాత్తు శాలిగ్రామ్ రాయి. నేను నీకు ఆ రోజు చెప్పలేదు కానీ ఇది సాక్షాత్తు భగవంతుని స్వరూపం.
నేను ఈ శాలిగ్రామ్ని నీ దగ్గర నుండి తీసుకెళ్ళి పూజలు చేసి మందిరంలో ఉంచాను. కానీ అవేవి ఆయనకు నచ్చలేదు. నా కలలో కనిపించి ఆ భగవంతుడు నీ వద్దకు తీసుకెళ్ళమని కోరాడు. అందుకే నేను నీకు ఇస్తున్నాను అని అన్నాడు. అప్పుడు రామదాసు గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. నేను ఎంత పాపిని, మూర్ఖుడిని, నేను అర్థం చేసుకోలేకపోయాను అది భగవంతుడని. నేను దానిపై నా పనిముట్లని సానపెట్టుకుంటూ ఉండేవాడిని. ఎంత అపరాధిని అని ఏడ్చాడు. ఆ బ్రాహ్మణుడు, నీవు ఏదో పోయిన జన్మలో ఎంతో పుణ్యం చేసుకొని ఉంటావు, అందుకే భగవంతుని అనుగ్రహం నీపై ఉంది అని ఆ శాలిగ్రామ్ని రామదాస్కి ఇచ్చి వెళ్ళిపోతాడు. రామదాసు ఆ శాలిగ్రామ్ని ఒక వస్త్రంపై పెట్టి దానికి వాళ్ళు వండుకున్న దానిలో నుంచి కొంత నైవేద్యంగా ఉంచి దేవుని నామం జపం చేసేవాడు. ఇలా కొన్ని రోజుల తర్వాత రామదాసు ఆ శాలిగ్రామ్ని నీవు భగవంతుడివి అని పండితుడు చెప్పాడు, కానీ అది నాకు మాత్రం తెలియదు. ఒకవేళ నీవు భగవంతుడివే అయితే నాకు ఒకసారి దర్శనం ఇవ్వండి, మీరు నాకు దర్శనమివ్వండి అంటూ గోవింద్ గోవింద్ అంటూ దర్శనమివ్వండి అని వేడుకున్నాడు. ఏడుస్తూ నాకు ఇంకా ఏమీ వద్దు, కేవలం మీ దర్శన భాగ్యం కలిగించండి అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. రామదాసు భక్తిపూర్వకమైన ఆ పిలుపుకి ఆ భగవంతుడు ఎంతోసేపు ఉండలేదు. రామదాసుకు దర్శనమిచ్చి అతనికి ముక్తి ప్రసాదించాడు. చూసారా, ఏ పూజలు ఎటువంటి నియమ ఆచారాలు భగవంతుడు కోరుకోడు. ప్రేమగా ఆయనను నామస్మరణ చేసుకుంటే చాలు. మీరు మా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్స్లో రాధే రాధే అని పెట్టండి.